నమస్తే. సంగీతం ఒక ఔషధం అంటారు. మనం చాలా మూడ్ ఆఫ్ ఉన్నప్పుడు సంగీతం వింటే ఖచ్చితంగా రిలీఫ్ అయ్యేది మాత్రం వాస్తవం. ఈ సంగీతానికి ఉన్న ప్రాధాన్యత గురించి మనం మాట్లాడదాం. మనతో పాటుగా వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షులు ఎల్వి చెన్నారావు ఉన్నారు. నమస్తే అండి చెన్నారావు గారు.
నమస్తే అండి.
చెన్నారావు గారు, నిజంగా సంగీతం అనేది ఔషధం అంటారా?
అవునండి, అది 100కి 100% కూడా వాస్తవం. ఆ నాడి వ్యవస్థను కూడా సంగీతం యొక్క శబ్దాల ద్వారా నాడి వ్యవస్థను ఆ కదలికలు తెప్పించినటువంటి ఎన్నో సైన్స్లో మనకు ప్రూవ్ అయిన రుజువులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈనాడు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అనేటువంటి భావంతో ఈనాడు త్యాగరాజ స్వామి వారు, ముత్తుస్వామి దీక్షిత్ వారు, శ్యామశాస్త్రి వారు వారు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి కర్ణాటక సంగీత సంకీర్తనలు అమోఘమై ఉన్నాయి. ఆ సంకీర్తనలోనే మన తెలంగాణ వాడైనటువంటి భక్త రామదాస్ వారు ఒకరు. ఖమ్మంలో ఆయన జన్మించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు రచించినటువంటి అమోఘమైన సంకీర్తనలు ఈనాడు మనం సంగీతం పరంపరం వాయిద్యాల రూపాన్ని తీసుకొని సనాతన ధర్మముని ఆ విధంగా ఏదైతే మన భారతదేశ ముద్దుబిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఆ మన సనాతన ధర్మాన్ని తీసుకొచ్చారు. ఆ సనాతన ధర్మానికి మూలాలు కర్ణాటక సంగీతం అనేటువంటిది ఎటువంటి ఆలోచన లేకుండా గట్టిగా చెప్పగలుగుతా నేను. అటువంటి అద్భుతమైనటువంటి సంగీతాన్ని ఇచ్చిన సంకీర్తనలు సనాతన మన యొక్క ధర్మాన్ని, మనిషి యొక్క జీవనని, మనిషి యొక్క విధి విధానాలను కూడా ముందుకు నడిపేటువంటి ప్రేమాభిమాన సాధన. ప్రతి ఒక్క సైన్స్, ప్రతి చదువులో కూడా ఈనాడు ఒక సంగీతాన్ని ఒక సబ్జెక్ట్గా చేర్చారు. ఎందుకంటే ఈ సంగీతంగా నేర్చుకున్నట్టయితే జ్ఞాపక శక్తి పెరగటానికి అవకాశం ఉంది. పిల్లల్లో ఏరే ఒక రోధనకు పోకుండా పిల్లలు ఒక మంచి భావితరాలు ముందుకు రావటానికి, భావితరాలు ఆ యొక్క ఏదైతే విద్యను పెట్టారో ఆ విద్యలో ఉత్తీర్ణులు కావటానికి కూడా ఎంతో మూలం పడుతుంది. కాబట్టి సంగీతం కూడా సబ్జెక్టుగా నేర్పుతున్నారు. అంటే అటువంటి అమోఘమైనటువంటి సంగీతంలో మేము ఈ కళాకారుల సంఘాన్ని స్థాపించి, ఇది కూడా మేము 10-12 ఏళ్ళు అవుతుంది ఈ సంఘాన్ని పెట్టేసుకొని మేము ఈ 15 ఏళ్ళ నుంచి కర్ణాటక సంగీతాన్ని మేము ముందుకు తీసుకుపోతున్నాం.
వాయిద్యాలు అంటే ఏమేమి ఉంటాయి? ఎవరెవరు ఉంటారు మీ కళాకారులుగా?
వాయిద్యాలలో మా కళాకారులుగా ఇది వీణా వాయిద్యం, తర్వాత వైలేను, మృదంగం, తబలా, నాదస్వరము, డోలు, అనేకమైనటువంటి ఇన్స్ట్రుమెంటు. అవి శర్మకట్టు వాయిద్యాలు కావచ్చు, తర్వాత ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటువంటి వాయిద్యాలు కావచ్చు. ఈ రెండు వాయిద్యాలను కూడా మమేకంగా చేసుకొని ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఇంకా ప్రోత్సాహం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా మేము చూసి గతంలో గడిచిపోయినటువంటి ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకుపోవటం జరిగింది. ఈ కర్ణాటక సంగీతంగా వోకల్గా పాడేవాళ్ళు కావచ్చు, నాదస్వర విద్వాంసులు కావచ్చు, అమోఘమైనటువంటి ఏ గ్రేడ్ టాప్ ఆర్టిస్టులు ఉన్నారు కర్ణాటక సంగీతంలో.
మేను లలిత సంగీతం కానీ, జానపద సంగీతం కానీ, తర్వాత ఎటువంటి సంగీతాలకు కూడా మూలమైనటువంటిది శృతి లయ. ఆ శృతి లయని తాళాన్ని సమకూర్చుకొని ముందుకెళ్ళేటువంటిదే కర్ణాటక సంగీతం. హిందుస్థానికి కూడా మనం రెండు భాగాలుగా చూస్తాం. మనం నార్త్ సైడ్ ఏమో హిందుస్థానీ అంటాము, సౌత్ సైడ్కి వచ్చేలేకే కర్ణాటక సంగీతం. కానీ ఈ కర్ణాటక సంగీతానికి తమిళనాడులో చాలా పెద్ద పీఠం వేశారు. ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి ఏకేఎస్ గారు కావచ్చు, తర్వాత మ్యాండిల్ శ్రీనివాస్ గారు కావచ్చు, తర్వాత వాగ్గేయకారుడైనటువంటి మన బాలమురళీకృష్ణ గారు కావచ్చు మంగనంపల్లి, అదేవిధంగా బాలసుబ్రహ్మణ్యం గారు కూడా కావచ్చు, వీరందరూ కూడా కర్ణాటక తమిళనాడులోనే వీళ్ళకి పెద్ద పీఠం వేసింది. వారికి ఎంతో ప్రోత్సహించే వాళ్ళు ఇన్స్టిట్యూట్లు పెట్టేసి జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా ఆదరణ చేశారు వారికి. కాబట్టి వాళ్ళకి ఎన్నో డాక్టరేట్లు ఇచ్చారు యూనివర్సిటీ నుంచి. అంత గొప్ప విద్వాంసులు మనం చేసాం. అటువంటిది ఇంకో 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఒక యూనివర్సిటీ నుంచి కూడా ఒక్క అద్భుతమైనటువంటి అటువంటి గుర్తింపు కలిగిన వ్యక్తులకు ఒక డాక్టరేట్ కూడా ఇవ్వలేకపోగా ఒక నంది అవార్డ్స్ కూడా లేకుండా చేసేది ప్రభుత్వాలు. కాబట్టి దీని మీద ఇంత కష్టపడి నేర్చుకొని మన సనాతన ధర్మాల్ని కాపాడుతున్నటువంటి ఈ కళాకారులు భుజాస్తులేసుకుని ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళు.
ఓకే, గుర్తింపు సరే, కనీసం మీ జీవనోపాధి ఉందా?
జీవనోపాధి కూడా తక్కువైపోయింది. గుర్తింపు లేకపోవడం వల్ల జీవనోపాధి తక్కువైపోతుంది. ఎప్పుడంటే రాజులు, నాటి రాజులు రాజరాజ నరేంద్రులు మహానుభావ రాజు ఉన్నారు, రాజులు ఆ శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు. ఆనాడు రాజుల పరిపాలనలో వాళ్ళ యొక్క సభలలో సంగీతాన్ని వాళ్ళు ఎంతో పిలుపునిచ్చి సంగీతంతో ఎంతో ఆహ్లాదంగా సంగీతంతో చేసుకొని వాళ్ళకి తగినటువంటి గుర్తింపులు ఇచ్చి ఆ సభల్లో ఆ సంకీర్తనలని వాళ్ళకి ఎంతో బహుమతులు ఇచ్చి వాళ్ళ జీవనోపాధికి తోడ్పడినటువంటి చరిత్ర మంది భారత సనాతన. నాడు ప్రజా పరిపాలన వచ్చిన తర్వాత ప్రజలే నాయకులు అని చెప్పుకొని వచ్చి ప్రజా పరిపాలనకు వచ్చిన తర్వాత ఈ కళల పట్ల ఆసక్తి చూపటంలా మనకు మూలాలను విస్మరిస్తున్నారు. కర్ణాటక సంగీతం అంటే ఆ సంగీతాన్ని మనం ఎలా, వాళ్ళకి ఎటువంటి ఇన్స్టిట్యూట్లు పెట్టాలి, వాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలి, ఈ సంగీతం ఎంత ముందుకు పోతున్నటువంటి దాని మీద వాళ్ళు.